మిత్రులారా, ఒక బిగ్ BREAKING NEWS అయితే చూస్తూ ఉన్నారు. ఇది నిజంగా బిగ్ న్యూస్. నిన్నటి రోజున BANDI SANJAY గారు కేంద్ర సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి BANDI SANJAY గారు HUZURABADలో సైకిళ్ళు పంపిణీ చేసే కార్యక్రమం, స్కూళ్ళ పిల్లలకు సైకిళ్ళు పంపిణీ చేసే కార్యక్రమంలో చాలా సంచలన వ్యాఖ్యలు చేసిండ్రు. ముఖ్యంగా ETELA RAJENDERను టార్గెట్ చేసుకునే ఈ వ్యాఖ్యలు అనేది రాష్ట్రం మొత్తం అర్థమవుతూ ఉన్నది, దేశం మొత్తం కూడా అర్థమవుతుంది, అందులో నో డౌట్. సో ఇందులో ఎటువంటి డౌట్ లేదు. సో మరి ఆ వివాదాస్పద వ్యాఖ్యలు ఏం చేసిండ్రు? మొత్తం దాదాపు HUZURABAD నుంచి ఒక 300-400 కార్లలో ఈ యొక్క ETELA RAJENDERకు సంబంధించి మద్దతుగా BJP నాయకులు, కార్యకర్తలు చాలా పెద్ద ఎత్తున షామీర్పేట ETELA నివాసానికి వెళ్తూ ఉన్నారు, వేల సంఖ్యలలో పోతూ ఉన్నారు. మరి BJPలో ఏం జరుగుతూ ఉన్నది? మరి BJPలో వర్గపోరుపై నీ యొక్క స్పెషల్ స్టోరీ తీసుకొచ్చిన మిత్రులారా. సో మరి రాజకీయాలకు అతీతంగా ఎవరేం బాధపడ్డా ప్రతి ఒక్కటి మనం చూపించాలి. రాజకీయాలకు అతీతంగా మరి ఏం మాట్లాడిండ్రు, ఏం జరిగిండ్రు అనేది వివరాలు నేను మీకు అందిస్తా. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే చాలామందికి ఈ వీడియో షేర్ కావాలంటే మీరు లైక్ చేయాలి. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, మన టైటిల్ వచ్చేసి ఈరోజు మన టైటిల్ వచ్చేసి ETELA టార్గెట్గా BANDI SANJAY వివాదాస్పద వ్యాఖ్యలు, వేల సంఖ్యలో ETELA ఇంటికి BJP నాయకులు కార్యకర్తలు. ఆల్రెడీ BJP నాయకులు కార్యకర్తలు అక్కడికి స్టార్ట్ అయినరు. ఇది క్లియర్ న్యూస్. సో మరి BANDI SANJAY గారు ఏం మాట్లాడినరు, ఎందుకు ETELA RAJENDER దగ్గరికి కార్యకర్తలు ఎందుకు పోయినరు అనేది ఒక్కసారి చూద్దాం. పార్టీలో నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు BANDI SANJAY సంచలన వ్యాఖ్యలు. సో ఈ ఒక్క లైన్ చాలా ఇంపార్టెంట్. పార్టీలో నాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు BANDI SANJAY సంచలన వ్యాఖ్యలు. పార్టీలో నాకు వ్యతిరేకంగా పనిచేయడం ఏంటి మళ్ళీ అంటే, పార్టీలో నాకు వ్యతిరేకంగా అంటే పార్టీలో నాకు వ్యతిరేకంగా కాదు, BJPకి వ్యతిరేకంగా ఉన్నట్టే. BJP కోసం పనిచేయాలి, మీకు వ్యతిరేకంగానో ఇంకెవరికో వ్యతిరేకంగా కాదు, BJP కోసం పనిచేయాలి. ఎవరా దొంగలు? గత లోక్సభ ఎన్నికల్లో తనకు కొందరు వ్యతిరేకంగా పనిచేశారని కేంద్ర మంత్రి BANDI SANJAY సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు తక్కువ ఓట్లు వచ్చేందుకు కొందరు చాలా ప్రయత్నం చేశారని అన్నారు. ఎక్కడా లేని సమస్య ఈ నియోజకవర్గంలోనే వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. BJPలో వర్గాలు ఉండవని ఎవరైనా అనుకుంటే అది మూర్ఖత్వమే అవుతుందని ఫైర్ అయ్యారు. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ ఏ పార్టీలో వర్గాలు ఉన్నాయి? ఈ వర్గాలు అనేది ఎందుకంటే ఆధిపత్య పోరు, నేను ముఖ్యమంత్రి నువ్వు ముఖ్యమంత్రి అనే కోణంలో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. సో గతంలో కూడా భారతీయ జనతా పార్టీ అసెంబ్లీలో మనకు 30కి పైగా స్థానాలు వచ్చేది. ఈ వర్గ పోరే, నువ్వా నేనా ముఖ్యమంత్రి అనే వర్గ పోరుతోనే మనం చేజారిపోయినాం. భారతీయ జనతా పార్టీ అనేది అధికారంలోకి రాలేదు, ఫస్ట్ అదే అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్తగా వచ్చిన అధ్యక్షులు క్లియర్గా చెప్పిండ్రు, ఈ వర్గపోరు అనేది ఉండదు, అందరినీ కలుపుకపోతాం, అందరినీ ఒక్కదాడికి తీసుకొస్తా, యూనిటీగా తీసుకొస్తా, ఇదే నా ముఖ్య ధ్యేయం అని చెప్పిండ్రు. మరి మళ్ళీ అనగానే ఇమీడియట్లీ మరి ఈ వివాదాస్పద వ్యాఖ్యలు ఏంటి? కొత్త అధ్యక్షుడు మారంగానే ఈ యొక్క HUZURABAD నియోజకవర్గంలో ఎందుకు మరి BANDI SANJAY గారు ఈ యొక్క వివాదాస్పద వ్యాఖ్యలు చేసినారు అనేది ఒకసారి మనం ఆలోచించాలి మిత్రులారా. సో ముఖ్యంగా ఏంటంటే సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి పోయినరు BANDI SANJAY గారు, సంతోషమే. మరి సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి పోయినప్పుడు అక్కడ BJP వాళ్ళను చాలామందిని పిలుచుకున్నారు. ETELA RAJENDER అక్కడ, సరే గతంలో ETELA RAJENDER అక్కడ ఎమ్మెల్యే BJP, అలాగే ప్రస్తుతానికి కూడా BJP లో భారతీయ జనతా పార్టీకి సంబంధించి అక్కడ నుండి ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోయిండు, అంటే కాంటెస్ట్ చేసిన వ్యక్తి, బాగా ఓట్లే వచ్చినాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అతను ఎంపీగా ఉన్నాడు. మరి ETELA RAJENDER గారిని ఆ యొక్క నియోజకవర్గానికి BANDI SANJAY గారు పిలిచిందా? పార్టీ లైన్ కింద పనిచేయడం అంటే BANDI SANJAY ETELA రాజేందర్ను పిలవాలి, పిలిచిండ్రా. ETELA RAJENDER దగ్గరికి పోయి ఎవరు ఫోటో దిగినా వాళ్ళని పిలుస్తలేరని చెప్పేసి కూడా ETELA రాజేందర్కి సంబంధించిన కొంతమంది అనుచరులు కావచ్చు, భారతీయ జనతా పార్టీలో కొత్తగా చేరిన కొంతమంది మేము ETELA RAJENDER అన్నతో, ఎందుకంటే అక్కడ అది కాన్స్టిట్యున్సీ వచ్చేసి ETELA RAJENDER ప్రాతినిధ్యం వహించిండు. అక్కడ ETELA రాజేందరే ముఖ్యుడు. అక్కడ ఎవరు ఏమనుకున్నా అనుకోకున్నా HUZURABAD కాన్స్టిట్యున్సీ అంటే ETELA రాజేందరే. సరే, ఈ మధ్యకాలంలో ఎంపీగా గెలవచ్చు, ఈ మధ్యకాలంలో హైదరాబాద్ ఎంపీ నుంచి వెళ్ళి పోటీ చేసిండు, గెలిచిండు కావచ్చు. అంత మాత్రాన ఈ HUZURABAD కాన్స్టిట్యున్సీకి ETELA రాజేందర్కు సంబంధం లేదనేది చెప్పలేము. ముఖ్యంగా ఏంటంటే అక్కడ ETELA రాజేందర్కి సంబంధించి అక్కడ గతంలో ETELA రాజేందర్తోని జైన్ అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళ ఎవరిని కూడా ఈ యొక్క సంస్థాగతంగా ఏ యొక్క పదవులు రావడం లేదు. అలాగే ఏ కార్యక్రమాలకంటే ఒకవేళ కేంద్ర సహాయ మంత్రి BANDI SANJAY గారికి సంబంధించిన నియోజకవర్గమే అది, ఎందుకంటే పార్లమెంటుకు సంబంధించి. మరి BANDI SANJAY గారు వచ్చినప్పుడు కూడా ఈ యొక్క విషయాన్ని మాకు చెప్పట్లేదని కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. మరి మేము BJP కార్యకర్తలమే, మాకు మోడీ అంటే ఇష్టమే, మేము BJP జెండా కిందనే పనిచేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు వాళ్ళు. సో ఎవ్వరు ETELA RAJENDER మనుషులైనా BANDI SANJAY మనుషులైనా ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ జెండా కింద పనిచేయాల్సిందే, దేశం కోసం పనిచేయాల్సిందే, ధర్మం కోసం పనిచేయాల్సిందే. ఒక్కసారి BJP జెండా కండువా కప్పుకుంటే, కాషాయం కండువా కప్పుకుంటే ఖచ్చితంగా BJP జెండా కింద పనిచేయాల్సిందే, దేశం కోసం, ధర్మం కోసం, దేశ రక్షణ కోసం పనిచేయాల్సిందే మిత్రులారా. సో అటువంటిది మరి ఎందుకు ETELA RAJENDER మనుషులు అని చెప్పేసి ముద్ర ఎవరేస్తా ఉన్నారు దీనికి సంబంధించి? సో ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయాలి. ఏది ఏమైనప్పటికీ BANDI SANJAY గారికి మంచి ఫ్యూచర్ ఉన్నది, మంచి భవిష్యత్తు ఉన్నది. ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం వల్ల ఏమైందంటే కొంత ఇమేజ్ ఖరాబ్ అయ్యే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడుతూ ఉన్నాను అయితే ఇందులో నో డౌట్. కేంద్ర మంత్రి మాట్లాడినా ఎవరు మాట్లాడినా భారతీయ జనతా పార్టీ ఈ విధంగా నేర్పలే. ఓపెన్గా ప్రెస్ మీట్లు పెట్టి నాకు ఒకరు సహకరించలేదు, ఇది కరెక్ట్గా ఇవన్నీ కాదు. ఒకవేళ సహకరించకపోతే ఓపెన్గా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం పార్టీ లైన్ కింద పనిచేయడం కాదు.
వాళ్ళ మీద సంస్థాగతంగా చర్యలు తీసుకోండి, సస్పెండ్ చేయండి. ఇది పార్టీ లైన్. సో నేను ఇప్పుడు political vibes అనే న్యూస్ ఛానల్ ద్వారా మాట్లాడుతూ ఉన్నా, ఒక రాజకీయ నాయకునిలాగా మాట్లాడతలేను, ఒక నాయకునిలాగా మాట్లాడతలేను మిత్రులారా. పార్టీ లైన్ కింద పనిచేయడం అంటే పబ్లిక్గా ఒక వర్గము, ఈ వర్గము, ఆ వర్గము మన పార్టీలే ఉన్నాయి అని మాట్లాడడం అనేది పార్టీ లైన్ కాదు. ఇది వేరే బీఆర్ఎస్ వాళ్ళు చూసిండ్రు, ఇలా కాంగ్రెస్ వాళ్ళు చూసిండ్రు. దీని మీద చాలామంది బీఆర్ఎస్ వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ముందుకు పోయి ఏం కామెంట్ చేస్తూ ఉన్నారంటే పాడి కౌశిక్ రెడ్డిని పిలుచుకుంటున్నాడు. పాడి కౌశిక్ రెడ్డి ఎవరు? బీఆర్ఎస్కు సంబంధించిన వ్యక్తి. పాడి కౌశిక్ రెడ్డిని పిలుచుకుంటున్నాడు కానీ ETELA రాజేందర్ని పిలుచుకుంటలేడు. మరి ఇది తప్పు కాదా అని కొంతమంది నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. HUZURABAD కాన్స్టిట్యున్సీ పోయినప్పుడు ETELA రాజేందర్కి ఎందుకు చెప్పకూడదు? HUZURABAD కాన్స్టిట్యున్సీ పోయినప్పుడు ఎందుకు BJP నాయకులందరికీ ఎందుకు చేరవేయడం లేదు? సో ఇవన్నీ కూడా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. కొంతమంది ముందుకు పోయి ఏం చెప్తున్నారంటే ETELA రాజేందర్ను ఎల్లగొడితే BANDI సంజయే ముఖ్యమంత్రికి సంబంధించి రేసులో ఉంటాడు, కాబట్టి ETELA రాజేందర్ను ఈ యొక్క భారతీయ జనతా పార్టీలో ఎల్లగొట్టే ప్రయత్నం జరుగుతూ ఉన్నది, దానికి కర్త కర్మ క్రియ కేంద్ర సహాయ మంత్రి BANDI SANJAY అని చెప్పేసి మరికొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మిత్రులారా. ఇవన్నీ నేను మాట్లాడేటివి కావు, నెటిజన్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఒక అతను ఎవరో ఒక ఏజుడు అతను ఒక లెటర్ రాసిండు. ఆ లెటర్ ఏం రాసిండంటే, నేను ఈ యొక్క HUZURABAD నియోజకవర్గం మీకోసం చూస్తాంది ETELA రాజేందర్ అన్న, మీ పిలుపు కోసం చూస్తూ ఉన్నది, మేము చాలా బాధపడుతున్నాం, నిన్న మాట్లాడిన మాటల పట్ల చాలా బాధపడుతున్నాం. మీరు ఎప్పుడైతే రాజీనామా చేసి మళ్ళీ నిలబడ్డారో అప్పుడు కొన్ని వేల కోట్ల అభివృద్ధి HUZURABAD నియోజకవర్గంలో జరిగింది, ఈ అభివృద్ధి మొత్తం కూడా మీ హయాంలోనే జరిగిందని చెప్పేసి ఒక లెటర్ పెట్టారు. ఇలా మీరు కర్త కర్మ క్రియ అయినరు, కేసీఆర్ను గద్దె దింపడానికి మీరు కర్త కర్మ క్రియ అయినరు. మీరు బయటికి వచ్చిన తర్వాతనే కేసీఆర్ గద్దె దిగిండు. రాజేందర్ అన్న ఈ గడ్డ మీకోసం ఎదురు చూస్తాందని చెప్పేసి ఒక అతను లెటర్ రాసిండు. సో ఇదంతా జరుగుతూ ఉన్నది. ఎంతో ఒక ఎత్తు అయితే ఈరోజు HUZURABAD నియోజకవర్గం నుంచి వెళ్ళి దాదాపు 300 కార్లల్లా కొన్ని వేల మంది ర్యాలీగా ఒక కాన్వాయ్తోని ఇలా ETELA రాజేందర్ నివాసానికి, షామీర్పేటలో ఉన్న ETELA రాజేందర్ నివాసానికి వెళ్తూ ఉన్నారు మిత్రులారా. సో మరి ఏం జరగబోతా ఉంది తెలంగాణ BJP లో, ఏం జరగబోతా ఉన్నది, కేంద్ర పెద్దలు ఏం చేయబోతా ఉన్నారు? మరి ETELA రాజేందర్ ప్రియారిటీ తగ్గిస్తున్నారా, లేకపోతే ETELA రాజేందర్ ప్రియారిటీ ఏమన్నా పెంచుతున్నారా? ETELA రాజేందర్కు అధ్యక్ష పదవి రాలేదు, ఇక ETELA రాజేందర్ను టార్గెట్ చేస్తున్నారా అనేది చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో ETELA రాజేందర్ అధ్యక్షుడు అయితే భారతీయ జనతా పార్టీ ముందు పోయే అవకాశం ఉన్నదని మరికొంతమంది భావించారు. సో మరి ETELA రాజేందర్కు అధ్యక్ష పదవి రాలేదు, మరి ఏమైనా కేంద్ర మంత్రి పదవి ఏమైనా ఇస్తారా, లేదా ETELA రాజేందర్ను BJP నుంచి తరిమి వేసే ప్రయత్నం ఏమైనా జరుగుతూ ఉన్నదా అని చెప్పేసి చాలా ప్రశ్నలు తలెత్తుతూ ఉన్నాయి. సో ఈ క్రమంలో ఒకవేళ ETELA రాజేందరు ఈ యొక్క BANDI SANJAY, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు, డీకే అరుణ, ఇప్పుడున్న అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, లక్ష్మణ్ గారు, వీళ్ళందరూ ఐకమత్యంగా ఉంటే తప్పితే తెలంగాణలో BJP రాదు అని చెప్పేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు, పొలిటికల్ స్ట్రాటజిస్టులు కూడా చాలామంది కూడా చెప్తా ఉన్నారు మిత్రులారా. సో ఇటువంటి సందర్భంలో మరి మరికొంతమంది ఏం చెప్తున్నారంటే సైకిళ్ళ పంపిణీ చేసుకొని రావాల్సింది ఉండే, సైకిళ్ళ పంపిణీ కార్యక్రమానికి ETELA RAJENDER గారిని పిలిస్తే కొంత పాజిటివ్ ఉండేది ఉండే, ఎందుకంటే యూనిటీ అంటే కొత్త అధ్యక్షుడు వచ్చినాక ఇద్దరిని కలిపిండు అనే పేరు వచ్చు అని చెప్పేసి కూడా మరికొంతమంది అంటున్నారు మిత్రులారా. మరి ఏది ఏమైనప్పటికీ ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు అటు ETELA RAJENDERకు, ఇటు BANDI సంజయ్కి, మరోవైపు భారతీయ జనతా పార్టీకి కూడా భారీగా నష్టం చేకూర్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో ఈ వీడియో చూసిన వాళ్ళు కొంతమంది నన్ను తిట్టుకుంటారు. ఎవరు తిట్టుకుంటారు? BANDI SANJAY అనుచరులు అంటే వాళ్ళు తిట్టుకోవచ్చు, కొంతమంది ETELA RAJENDER అనే అనుచరులు అంటే వాళ్ళు కూడా కొంతమంది తిట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ ఎవరు తిట్టుకున్నా ఎవరు తిట్టుకోకపోయినా నిజాన్ని నిర్భయంగా చెప్పడం ఈ యొక్క POLITICAL VIBES యొక్క ముఖ్య లక్ష్యం. ఖచ్చితంగా నేను అదే పనిచేస్తాను మిత్రులారా. అన్ని వర్గాలు మోదీ వర్గంగా మారాలి BANDI SANJAY. వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలో ఎవరిని ప్రోత్సహించం, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే నిధులు ఇస్తున్నా. కొందరు గిరిగీసుకొని వర్గాలను ప్రోత్సహిస్తే సహించం. మోదీ BJP వర్గాలు మాత్రమే ఉండాలి. ఇప్పటికైనా కొందరు తమ విధానాన్ని మార్చుకోవాలి. HUZURABAD లో తనకు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్లకు లోకల్ ఎలక్షన్లో ఎలా టిక్కెట్లు ఇవ్వాలి? ప్రతి BJP కార్యకర్త వ్యక్తి కోసం కాకుండా పార్టీ కోసమే పనిచేయాలి. వర్గ రాజకీయాలు చేసే వారికి భవిష్యత్తు ఉండదు. వర్గ రాజకీయాలను ఎప్పుడు ప్రోత్సహించం. అన్ని వర్గాలు మోదీ వర్గంగా మారాలని BANDI SANJAY చెప్పారు. చూడండి, ఇక్కడ క్లియర్గా వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలో ఎవరిని ప్రోత్సహించం, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకే నిధులు ఇస్తున్నా. చూసినరా, పార్టీ కోసం పనిచేస్తే నిధులు ఇవ్వకూడదు. నిధులు అనేటివి ప్రభుత్వం ప్రజల సొమ్ము. పార్టీ కోసం పనిచేస్తే మన ఇంట్లో ఉన్న పైసలు ఇవ్వాలి, నిధులు ఇవ్వకూడదు. నిధులు ఏ పార్టీ కోసం ఎవడు ఎక్కడోడు పనిచేసినా ఎవరి కోసం పనిచేసినా నిధులు ఇచ్చేది నిధులు ఇవ్వాలి. సో ఇలాంటి వ్యాఖ్యలు, ఈ యొక్క వ్యాఖ్యలు కూడా భారతీయ జనతా పార్టీకి చాలా నష్టం కలిగించే అవకాశాలు ఉన్నాయి. సో వారు కేంద్ర మంత్రి కావచ్చు, మరెవరైనా కావచ్చు మిత్రులారా, నేనైతే క్లియర్గా చెప్తా ఉన్నా, BANDI SANJAY గారు వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఒక పెద్ద చర్చ అయిపోయింది. ETELA RAJENDERని టార్గెట్ చేసి చేసినట్టుగా క్లియర్గా చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. దీంట్లో ఇండైరెక్ట్గా మాట్లాడాల్సిన అవసరం లేదు. కొన్ని న్యూస్ ఛానళ్ళు, కొన్ని పత్రికలు ఇండైరెక్ట్గా పెడతా ఉన్నాయి. ఇండైరెక్ట్గా ఎందుకు పెట్టాలండి? కొంతమంది భయపడతా ఉన్నారు, BANDI SANJAY మనుషులు దాడి చేస్తారని చెప్పేసి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు కావచ్చు, మరి కొంతమంది శాటిలైట్ మీడియా భయపడతా ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు మిత్రులారా, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు దాడి చేసినా ఇక్కడ ఊకుంటే వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి జరిగేది ఏంటంటే ETELA RAJENDERను భారతీయ జనతా పార్టీ నుంచి పంపేస్తే BANDI SANJAY ముఖ్యమంత్రి కావచ్చు అనే ఉద్దేశంతోనే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండు అని చెప్పేసి చాలామంది సోషల్ మీడియాలో వాట్సాప్లలో చాట్ చేస్తూ ఉన్నారు మిత్రులారా.
అలాగే ప్రతి BJP కార్యకర్త మోడీ జెండా కిందనే పనిచేయాలి. సో ఇక్కడ నేను క్లియర్గా చెప్పేదంటే ETEla రాజేందర్కి అనుచరులు ఉన్నారు, BANDI సంజయ్కి అనుచరులు ఉన్నారు, ధర్మపురి అరవింద్కు అనుచరులు ఉన్నారు, రఘునందన్ రావుకు అనుచరులు ఉన్నారు, డీకే అరుణమ్మకు అనుచరులు ఉన్నారు, రామచంద్ర రావు గారికి అనుచరులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారికి అనుచరులు ఉన్నారు, ఇట్లా చెప్పుకుంటా పోతే లక్ష్మణ్ గారికి అనుచరులు ఉన్నారు, ఇవాళ మోడీకి అనుచరులు ఉన్నారు, అమిత్ షాకి అనుచరులు కామన్ మిత్రులారా. అందరూ BJP జెండా కింద పనిచేయాలి. ఎవరి అనుచరులు కానీ ఎవరైనా కానీ ఉంటారు, చాలామంది ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు, నాకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు. సో అట్లనే ఏ ఒక్కరైనా ఎవరి ఫాలోవర్స్ అయినా భారతీయ జనతా పార్టీ జెండా కింద పనిచేస్తున్నారా లేరా, ఒకవేళ చేయకపోతే క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి తప్పితే పబ్లిక్గా మీటింగులు పెట్టి మాట్లాడడం ఇది 100కు 100% తప్పు. సో ఏది ఏమైనప్పటికీ మరొకసారి వర్గపోరు బయటికి వచ్చింది. ఈ యొక్క BANDI SANJAY చేసిన వివాదాస్పద వ్యాఖ్యలతోని వర్గపోరు, BJP లో వర్గపోరు అనేది బయటికి వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ETELA రాజేందర్తోని ఫోటో దిగినరో, ఎవరైతే ETELA రాజేందర్ దగ్గర పోయినరో వాళ్లకు సర్పంచ్ టికెట్లు ఇయ్యము, అలాగే వార్డు మెంబర్ టికెట్లు ఇయ్యము, జెడ్పీటీసీ ఎంపీ టికెట్లు ఇయ్యము అని చెప్పేసి ఇండైరెక్ట్గా BANDI SANJAY చెప్పిండని చెప్పేసి కూడా కొంతమంది వాళ్ళు నెటిజన్స్ మాట్లాడుకుంటూ ఉన్నారు, కామెంట్స్ పెడతా ఉన్నారు మిత్రులారా. మరి BANDI SANJAY గారు చేసిన ఆ వ్యాఖ్యలు దేనికి అర్థం చేకూరుస్తానయో ఒక్కసారి మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకరు కామెంట్ చేయండి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. పార్టీ కోసం పనిచేసిన వారికే మొదటి ప్రాధాన్యం, పార్టీ కోసం పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. పార్టీ ఎజెండా కోసం కార్యకర్తలు పనిచేయాలి. ఎక్కడ లేని సమస్య కరీంనగర్లోనే ఎందుకు వస్తుంది? HUZURABAD నాకు తక్కువ ఓట్లు వచ్చేందుకు ప్రయత్నం చేశారు. నా దగ్గరకు వచ్చిన ప్రతి కార్యకర్తకు నిధులు ఇస్తున్నా. పార్టీ జెండా కోసం మాత్రమే పనిచేయాలి. ప్రతి గ్రామ పంచాయతీకి నిధులు ఇచ్చిన ఎంపీ నేనే అని ఆయన పేర్కొన్నారు. మీరు నిధులు ఇవ్వండి, ఒకటి మాత్రం చెప్తున్నా, నిధులు అనేటి అందరికీ ఇవ్వాలి. నిధులు అనేటి అందరికీ ఇవ్వాలి. పార్టీ కోసం పనిచేస్తే టిక్కెట్లు ఇవ్వండి, పదవులు ఇవ్వండి, అంతేగాని నిధులు కాదు పార్టీ కోసం పనిచేస్తే. అలాగే ఎక్కడ లేని సమస్య ఈ నియోజకవర్గంలోనే ఎందుకు వస్తుందని చెప్పేసి BANDI SANJAY వ్యాఖ్యలు చేసిండు. అంటే ఈ HUZURABAD నియోజకవర్గంలో ETELA వర్గం ఒకటి ఉన్నది అనేది ఇండైరెక్ట్గా BANDI SANJAY గారు మాట్లాడారు. ఒకవేళ ETELA వర్గం నిజంగానే ఉంటే BANDI SANJAY గారు ఒక క్రమశిక్షణ కలిగిన భారతీయ జనతా పార్టీ నాయకుడు, కార్యకర్త, ప్రజాప్రతినిధి అయితే అధిష్టానం దృష్టికి తీసుకుపోయి ETELA రాజేందర్ను సస్పెండ్ చేయించాలి, ఈ పని చేయించాలి. కానీ ఈ విధంగా బహిరంగంగా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం దేనికి సంకేతం అని చెప్పేసి కూడా చాలామంది సీనియర్ భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇది చిలికి చిలికి గాలివానైంది. సో రాజకీయ సమీకరణాలు వేడెక్కినాయి భారతీయ జనతా పార్టీలో. మరి తెలంగాణ BJP లో ఏం జరగబోతా ఉన్నది? జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ముందున్నది, స్థానిక సంస్థల ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు ముందున్నాయి. మరి ఈ సందర్భంలో BANDI SANJAY చేసిన ఈ వ్యాఖ్యలు ఎంత దూరం పోతాయని చెప్పేసి కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు, పొలిటికల్ స్ట్రాటజిస్టులు మాట్లాడుకుంటా ఉన్నారు. మరి మిత్రులారా, ఈ యొక్క వివాదాస్పద వ్యాఖ్యల పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.